ఈరోజు దేశంలో అతిపెద్ద గ్లాస్ బ్రిడ్జ్, ఈ యొక్క గ్లాస్ బ్రిడ్జ్ దాదాపు యాభై ఐదు మీటర్లు పొడవున్న గ్లాస్ బ్రిడ్జ్. కూటమి ప్రభుత్వం అధికారం వచ్చినప్పటి నుంచి కూడా విఎంఆర్డీఏ పరిధిలో అన్ని నియోజకవర్గాలు కూడా అభివృద్ధి చేస్తూ, ముఖ్యంగా మౌలిక సదుపాయాలు కానివ్వండి, అదేవిధంగా రహదారుల నిర్మాణం కానివ్వండి, మధ్యతరగతి ప్రజలకి అందుబాటులో ఉన్న కన్వెన్షన్ సెంటర్లు కానివ్వండి, మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు విశాఖపట్నం టూరిజం హబ్గా తప్పనిసరిగా మార్చాలని ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా కైలాసగిరి వేదికగా ఈరోజు దేశంలో అతిపెద్ద గ్లాస్ బ్రిడ్జ్, ఈ యొక్క గ్లాస్ బ్రిడ్జ్ దాదాపు యాభై ఐదు మీటర్లు పొడవున్న గ్లాస్ బ్రిడ్జ్, ఇటు ఈ యొక్క గ్లాస్ బ్రిడ్జ్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజు విశాఖ ప్రజలందరూ కూడా ఈరోజు ఆనందంగా ఉన్నారు. ఇటువంటి పెద్ద మేజర్ యూనిక్ ఐకాన్ ప్రాజెక్ట్ ఈరోజు విశాఖపట్నం రావడం, ఈరోజు విశాఖపట్నానికి కీర్తి ప్రతిష్టలు కూడా ఈరోజు పెరిగే విధంగా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి గొప్ప ఒక ప్రాజెక్ట్ని ఈరోజు ప్రారంభించడం కూడా చాలా మంచి పరిణామం. ఈరోజు కూటమి ప్రభుత్వం మీద అయితే ప్రజలు నమ్మకం పెట్టుకున్నారో ఈ యొక్క నమ్మకాన్ని ప్రజలు పక్క అభివృద్ధి, సంక్షేమం, అదే విధంగా ఈ యొక్క ఎగ్జాంపుల్గా చెప్పచ్చు. అభివృద్ధి ఏదైతే విశాఖపట్నంలో జరుగుతుందో అనేక పెట్టుబడులు కూడా వస్తున్నాయి కాబట్టి రానున్న రోజుల్లో మరికొన్ని ప్రాజెక్ట్స్ కూడా కైలాసగిరి వేదికగా కూడా తీసుకురావడం అయితే జరుగుతుంది.
ఎంత టికెట్ ఎంత నిర్ణయించారు? పిల్లలకి ఏమన్నా దీంట్లో ఏమన్నా ఉందా? లేకపోతే ప్యాకేజీలు ఏమన్నా ఉన్నాయా?
యాక్చువల్గా ఈ యొక్క దీనికి సంబంధించి రెండు వందల యాభై రూపాయలు టికెట్ నిర్ణయించడం జరిగింది. ఏదైతే ఒక ఇంటిగ్రేటెడ్ సిస్టమ్ కూడా తీసుకొస్తున్నాం రానున్న రోజుల్లో విఎంఆర్డీఏ ఏదైతే పర్యాటక ప్రదేశాలు ఉన్నాయో ఒక ఇంటిగ్రేటెడ్ కార్డు కూడా తీసుకురావడం కూడా జరుగుతుంది. ఒకే కార్డు మీద విఎంఆర్డీఏ పరిధిలో అన్ని నియోజక ఏవైతే ఉన్నాయో ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ప్రాజెక్ట్స్ అన్నీ కూడా విజిట్ చేసే విధంగా కూడా తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఈ దాదాపు ఏడు కోట్ల వ్యయంతో ఈరోజు ఈ యొక్క ప్రాజెక్ట్ అయితే నిర్మాణం అయితే జరిగింది పీపీపీ మోడ్లో. తప్పనిసరిగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రజలు ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆహ్లాదంగా ఎంజాయ్ చేసే విధంగా ఈ యొక్క అయితే ఉంటుందని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
అంటే ఇంత హైట్లో ఉన్నారు కదా, ఎంత హైట్ ఉంది? దీన్ని వచ్చే వాళ్ళకి ఎట్లాంటి థ్రిల్ ఉంటుంది?
దాదాపు ఇది సీ నుంచి చూసుకున్నట్టయితే హండ్రెడ్ థౌజండ్ ఫీట్ హైట్ ఉంది. సో ఇది ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్గా మనం భావించవచ్చు.
సో ఊగుతున్నారు కదా, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఫిఫ్టీ ఫైవ్ మీటర్స్లో ఎట్లాంటి ఫీలింగ్ కలుగుతుంది?
అంటే ఫీలింగ్ అంటే ఇది ఒక థ్రిల్లింగ్, అంటే విదేశాలకు వెళ్ళి చూడగలం ఇటువంటిది. బట్ ఇలాంటిది ఈరోజు విశాఖపట్నంలో రావడం, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎంజాయ్ చేయగలరు. ఈరోజు పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఈరోజు అందరూ వచ్చి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ చేస్తారు కాబట్టి సో థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్గా అయితే భావిస్తున్నాను, ఒక మంచి అచీవ్మెంట్గా కూడా భావిస్తున్నాను.